నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. తెలంగాణ ప్రజలు మార్పు కోరుకుంటున్నారు అనేది గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో చాలా క్లియర్ కట్గా కనిపించింది. ఆ సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలతోటి ఎటు అంటే అప్పటి వరకు ఉన్న కేసీఆర్తో విసిగిపోయిన ప్రజలు ఆ కేసీఆర్ మీద వ్యతిరేక ఓటు అనేది కాంగ్రెస్కి కలిసి వచ్చి కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి కారణమైంది. దాంతోపాటు ఉచితాలు అనగానే కాస్తో కుస్తో మనకు ఏమంటారు ఆ అనే ఫీలింగ్ వచ్చి ఓట్లేసినాం అయిపోయింది. కానీ అసెంబ్లీ ఎన్నికల తర్వాత జరుగుతున్న ప్రతి పరిణామంలో కూడా తెలంగాణ ప్రజలు bjp వైపు చూస్తున్నారు అంటూ ఒక వాదన వస్తోంది. ఇదే నేపథ్యంలో తెలంగాణ ప్రజలు bjp వైపు ఎంత చూస్తున్నారో bjp తెలంగాణ ప్రజల వైపు అంతగా చూడట్లేదు అనే వాదన వస్తున్న నేపథ్యంలో తెలంగాణలో బీజేపీని ప్రలో ప్రభావితం చేయడానికి, ఆ పటిష్టం చేయడానికి అమిత్ షా నేతృత్వంలో అడుగులు ముందుకు పడుతున్నట్టుగా కూడా అర్థమవుతుంది. ఈ నేపథ్యంలో తెలంగాణలోని రాజకీయాలు రసకందాయంగా మారాయి. స్థానిక ఎన్నికలను పెట్టాలంటే కూడా భయపడే స్థితికి కాంగ్రెస్ వెళ్ళిపోతే ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఆ ఎన్నికలలో క్లీన్ స్వీప్ చేసి కాషాయ జెండా ఎగరవేయడానికి bjp ప్రయత్నం చేస్తోంది. ఇదే నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ కొంత వెనుకబడిపోయిందని చెప్పొచ్చు. వెనుకబడిపోయిందని చెప్పడం కంటే కూడా తెలంగాణలో త్వరలో మరో ప్రాంతీయ పార్టీ భూస్థాపితం కాబోతుంది అని కూడా చెప్పొచ్చు. ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నానంటే తెలంగాణ ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి మూడు స్థానాల్లో. ఒకటి వరంగల్, ఖమ్మం, నల్గొండకు సంబంధించిన ఉపాధ్యాయుల mlc elections అయితే, ఇక ఇటు వచ్చేసరికి మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్కి సంబంధించి ఉపాధ్యాయులు మరియు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, పట్టభద్రుల mlc elections అయితే జరిగాయి. ఈ ఎలక్షన్స్ లో మూడు స్థానాల్లో కూడా bjp గెలవబోతున్నట్టుగా ఏ సర్వే అయినా చెబుతుంది. ఇక్కడ క్లీన్ స్వీప్ చేయబోతోంది bjp అని చెప్పింది. ఈ నేపథ్యంలో మనం ఎలక్షన్స్ కి ఒక టూ డేస్ బిఫోర్ మనం కూడా ఒక సర్వే పెట్టాం R voice వేదికగా, తెలంగాణ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచేదెవరని. టూ టైమ్స్ సర్వే పెడితే ఒక సర్వేలో పదకొండు వేల మంది పాల్గొన్నారు, మరొక సర్వేలో ఏడు పాయింట్ ఆరు అంటే ఏడు వేల ఆరు వందల పైచిలుకు మంది పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో bjp గెలుస్తుందని తొంభై శాతం తొంభై ఒక్క శాతం మంది చెప్తే, కాంగ్రెస్ గెలుస్తుందని ఏడు శాతం ఆరు శాతం మంది, ఇతరులు గెలుస్తారని మూడు శాతం మంది చెప్పారు. వీటికి సంబంధించి కూడా చాలా కామెంట్స్ వచ్చాయి. ఖచ్చితంగా కూడా bjp అధికారంలోకి వస్తోంది, ఆ నరేంద్ర మోదీ గారు, ఆర్ఎస్ఎస్ జై bjp, యోగి ఆదిత్యనాథ్ గారు. అంటే ఎంపీ ఎలక్షన్స్ అయితే ఎలా జరిగాయో, అంటే మనకు ఎంపీ ఎలక్షన్స్ జరిగిన టైంలో అభ్యర్థుల కంటే కూడా మోదీ చరిష్మా బాగా పనిచేసిందని చెప్పొచ్చు. ఇక్కడ కూడా ఆ అది బాగా కనిపిస్తోంది. హిందువుల్లో ఐక్యత, అలాగే ఆ ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వం మీద వచ్చిన వ్యతిరేకత, one and only one number in first priority, అలాగే ఓన్లీ bjp, కులాలు చూడకండి ప్లీజ్, ఓన్లీ బీజేపీకి ఓటేయండి.
ముక్త్ ఆరోగ్య జిప్ కాంగ్రెస్ అండ్ బీఆర్ఎస్ ముక్తు కుటుంబ పార్టీలు, కుటుంబ పార్టీలకు చరమగీతం పాడాలని. అంటే కామెంట్స్ అన్నిట్లలో కూడా bjp ఈరోజు కులం ముఖ్యం కాదు, అందరూ హిందువులు, దయచేసి బీజేపీకి ఓటేయండి, B J P will and even if they do say banana high and don't and sites stupid politics and caste caste demographic and power pyramid kind of reasons they all also face problems like two eyes principle of any one one wondering what's it A P Congress. ఏదైతే ఎక్కడ చూసినా ఎమ్మెల్సీ అయినా సర్పంచ్ అయినా ఎప్పుడైనా ఎన్నికలు వస్తే బీజేపీనే గెలుస్తోంది. మొత్తం కామెంట్స్ కూడా మీరు చూసారు కదా. అంటే bjp రేపు ఎమ్మెల్సీ ఎలక్షన్ల రిజల్టులో భారీ విజయకేతనం ఎగురవేయబోతున్నట్టుగా, మూడు స్థానాల్లో కూడా గెలిచి కాంగ్రెస్ పార్టీకి చెమటలు పట్టించడానికి సిద్ధమైపోతున్నట్టుగా కూడా అర్థమవుతుంది. ఇక స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టడానికి భయపడుతున్న కాంగ్రెస్ పార్టీకి ఈ ఎలక్షన్స్ ఒక చెంపపెట్టు లాంటి సమాధానం ఇవ్వడమే కాదు, కాంగ్రెస్ చరిష్మా అనేది తెలంగాణలో అయిపోయింది అనేది యావత్ భారతావనికి తెలియడానికి కూడా ఒక కారణం అవుతుందని తెలుసుకోవచ్చు. ఇక ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓటమిని ఒప్పుకున్నారు. ఎమ్మెల్సీ ఎలక్షన్లో గెలిస్తే అంతా ఓడితే అంతా, మా పార్టీకి వచ్చిన నష్టం ఏంది, నా పదవికి వచ్చిన నష్టం ఏందని. కానీ మీ పార్టీ నుంచి నిలబడ్డ వ్యక్తి ఓడిపోయిండు అంటే నీ పార్టీకే సిగ్గుచేటు అనే విషయాన్ని అర్థం చేసుకోలేకపోయిండంటే రేవంత్ రెడ్డి ఎక్కడో గాడి తప్పుతున్నాడు అంటూ రాజకీయ విశ్లేషకులు కూడా మాట్లాడారు. అది కాసేపు పక్కన పెట్టేస్తే ఈ మూడు ఎమ్మెల్సీ సీట్లను గెలవడం ద్వారా bjp దేశవ్యాప్తంగా దక్షిణాదిలో ఎప్పటి నుంచో బలంగా పాగా వేయడానికి ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో తెలంగాణలో కనుక bjp పాగా వేయగలిగితే మిగిలిన రాష్ట్రాలన్నింటిలో కూడా చాలా ఈజీ అయిపోతుంది. సో తెలంగాణలో పాగా వేశాము అని చూపించుకోవడానికి ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ని ఒక ఉదాహరణగా పెట్టుకుంది, ఒక దిక్సూచిగా అడుగులు ముందుకు వేస్తోంది. దీని తర్వాత వెంటనే సర్పంచ్ అలాగే మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఎమ్మెల్సీ ఎన్నికల తర్వాత చాలా పార్టీ మార్పులు చేర్పులు కూడా జరగబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే రాష్ట్ర అధ్యక్షుడి విషయంలో కొంత ఆలస్యం జరిగింది అని వస్తున్న నేపథ్యంలో రేపు ఎన్నికల ఫలితాల తర్వాత రాష్ట్ర అధ్యక్షుడిని ప్రకటించే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇప్పటికే జిల్లాల వారీగా అధ్యక్షుల ప్రకటన కూడా జరిగిపోయింది. ఇక మరొక విషయం ఏంటి అంటే అటు బీఆర్ఎస్ లో అసంతృప్తులు కానీ లేదా కాంగ్రెస్ లో ఇప్పటికే కొంతమంది ఎమ్మెల్యేలు ఫామ్ హౌస్ మీటింగ్లు పెట్టిన నేపథ్యంలో, అలాగే బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన ఎమ్మెల్యేలు అసంతృప్తితో ఉన్న నేపథ్యంలో రేపు గనక ఎమ్మెల్సీ ఎలక్షన్లో bjp ఎక్కువ సీట్లను గెలుచుకోగలిగితే బీజేపీలోకి జంపు జలానీలుగా మారడానికి కూడా సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. అంటే mlc elections తర్వాత అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఎలాగైతే పార్టీల ఫిరాయింపులు భారీ ఎత్తున జరిగాయో అదే రకంగా రేపు ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాల తర్వాత జరగనున్నాయి అని ఏకచక్రాధిపత్యంతో వెళ్తున్న రేవంత్ రెడ్డిని ఆ పార్టీలో చాలా మంది తట్టుకోలేకపోతున్నారని అధిష్టానం దగ్గరికి వెళ్ళి చెప్పినా కూడా రేవంత్ రెడ్డి ఆ రాహుల్ గాంధీ తందాన తానా అంటే ఈయన తందాన తానా అనడంతో అక్కడ ఈయన సంపాదించిన పేరు వల్ల ఈయన చేస్తున్నవి వాళ్ళకు కనిపించట్లేదని, ఈ నేపథ్యంలో ఊరికే నలిగిపోవడం కంటే కూడా పార్టీ మారడమే శ్రేయస్కరమని ఆలోచిస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల తర్వాత చాలా మార్పులు కూడా జరగబోతున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే మంత్రివర్గ విస్తరణ జరగలేదు, స్థానిక సంస్థల ఎన్నికలు జరగట్లేదు, అలాగే హామీలు నెరవేరట్లేదు. వీటన్నిటి మధ్య కాంగ్రెస్ కార్యకర్తలు సైతం, అంటే నాయకులు పార్టీలు మారడం ఒక పెద్ద విషయం ఏం కాదు, ఎక్కడ గెలుపుంటే అక్కడికి పార్టీ నాయకులు మారిపోతూ ఉంటారు. కానీ కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు కూడా పార్టీలు మారేందుకు సిద్ధంగా ఉండబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కు ముందే కరీంనగర్లో చాలా పెద్ద ఎత్తున పార్టీ చేరికలు కూడా జరిగాయి. అలాగే కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్కి సంబంధించి నలుగురు ఎంపీలు బీజేపీకి సంబంధించి ఉండడంతో చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నారు. ఇక వరంగల్కి సంబంధించిన అభ్యర్థి విషయంలో ఆయనకున్న అనుభవంతో పాటు హిందువుల ఐక్యత, నరేంద్ర మోదీ నినాదం అనేది ఇక్కడ బాగా కలిసి వస్తుందని చెప్తున్నారు. గతంలో ఎంపీ స్థానం కూడా గెలవాల్సింది, కానీ చివరి నిమిషంలో వరంగల్కి సంబంధించిన ఎంపీ స్థానం మిస్ అయింది అనే ఒక వాదన కూడా ఉంది. ఈ నేపథ్యంలో తెలంగాణ ప్రజలంతా కూడా bjp వైపే చూస్తున్నారు. ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో భారీ మెజారిటీ తోటి bjp గెలవబోతోంది. ఆ తర్వాత మహారాష్ట్ర లాగా మారి తెలంగాణ రాజకీయాలు మారిపోయినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. తెలంగాణలో హిందువుల్లో చైతన్యం మొదలైంది. కులం ఏదైనా సరే బయటికి వస్తే భారతీయులం అనే భావన పెరగాలి అనేది కనబడుతోంది. అది మోదీ ఆలోచనలు, అలాగే అమిత్ షా వ్యూహాలు తెలంగాణలో చాలా బాగా పనిచేస్తున్నాయి. అండ్ సంఘ్ కూడా గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా బలోపేతం చేయడానికి, హిందువులను చైతన్యం తీసుకురావడానికి తన వంతు ప్రయత్నం చేస్తోంది. వీటన్నిటితో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో bjp విజయడంకా మోగించబోతోంది. ఆ తరువాత రాజకీయ పరిణామాలు ఎలా మారబోతున్నాయి అనేదే పెద్ద ఆసక్తిని రేపుతోంది. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారండి. సో ప్లీజ్ వీడియో చూడగానే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీలైనంతగా లైక్ చేయండి, ఎందుకంటే ఎంత లైక్ చేస్తే అంత వీడియో షేర్ అవుతుంది, వైరల్గా మారుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే మీకు తెలిసిన అన్ని గ్రూప్లలో షేర్ చేయండి. అండ్ are వాయిస్కి ఆర్థికంగా చేయూతనివ్వండి. ఆర్ వాయిస్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, నడిపించాలి అని చాలా కష్టపడుతున్నామండి. కానీ ఆర్థిక స్తోమత లేకపోవడంతో కొంత అటు ఇటు అడుగులు పడుతున్నాయి. మీ అందరి సహకారం ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు బ్రేక్ ఈవెన్కి చేరుకుంటాం. అప్పటిదాకా మీ అందరి సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తున్నాం. అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.